చార్లెస్ స్పర్జన్ ఇంగ్లాండ్ దేశంలో లండన్లో అతిపెద్ద సంఘానికి యవనస్తుడిగా కాపరయ్యాడు. అతిపెద్ద సంఘాన్ని లండన్లో నిర్మించాడు. అది గిట్టక చాలామంది చార్లెస్ స్పర్జన్ గురించి పిచ్చి పిచ్చి రాతలు రాసేవాళ్ళు, పిచ్చి పిచ్చి రూమర్స్ క్రియేట్ చేసేవాళ్ళు. ఒక సందర్భంలో మందిరంలో ఇలా ఆరాధన జరుగుతుంటే గిట్టని కొంతమంది కుర్రవాళ్ళు వచ్చి గట్టి గట్టిగా అరిచారు. ఏమని తెలుసా? ఫైర్ ఫైర్, మంటలో మంటలో అని చెప్పి అరిచారు. నిజంగా మంటలు నిజంగా తగలబడుతుందేమో అని చెప్పి అందరూ ఒక్కసారిగా బయటికి పారిపోయే ప్రయత్నం చేశారు. 5గురు చచ్చిపోయారు మందిరంలో. అది చూసినటువంటి చార్లెస్ స్పర్జన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడండి. 6 నెలల పాటు మందిరానికి రాలా. ఎంత సేవ చేశాను, ఎంత కష్టపడి సేవ చేశాను, ఎంత కష్టపడి మందిరం కట్టాను, ఏమిటిది, నాకే ఎందుకు ఇలాగయ్యింది, నా మందిరంలోనే ఎందుకు ఇలాగయ్యింది, నా మందిరంలో ఎందుకు అలా చనిపోయారు? డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడండి. అనేక సందర్భాల్లో చార్లెస్ స్పర్జన్ గారిని ఇంటికెళ్ళి ఆ సంఘ పెద్దలు బలవంతంగా తీసుకొచ్చి ఈ పుల్పిట్ దగ్గర నిలబెట్టేవాళ్ళండి. అతనికి మందిరానికి రావాలని కానీ వాక్యం చెప్పాలని కానీ మనసు ఉండేది కాదు. డిప్రెషన్. చార్లెస్ స్పర్జన్ ప్రపంచంలోని ప్రసంగికులందరికంటే గొప్పవాడు, ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ పేరు సంపాదించాడు. డిప్రెషన్. ఏమో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో. తన స్నేహితులు అతని దగ్గర షార్ప్గా ఉండే సూదులు కానీ, షార్ప్గా ఉండే బ్లేడ్లు కానీ, షార్ప్ వస్తువులు కానీ ఏమీ పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే అతను అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. తరచుగా చెప్పేది ఏమిటంటే, నాలాంటి భ్రష్టుడు, నాలాంటి దౌర్భాగ్యుడు ఈ భూమి మీద ఇంకెవ్వరు ఉండరేమో, నాకంటే దౌర్భాగ్యుడు, నాకంటే భ్రష్టుడు, నాకంటే బలహీనుడు, నాకంటే అపజయాలు పొందుకున్నవాడు ఈ లోకంలో ఎవడూ లేడేమో అనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తను తను చంపేసుకోవాలని ప్రయత్నం చేసేవాడు. తన స్నేహితులు అతను గమనించి కనీసం దగ్గరలో ఏ షార్ప్ వస్తువు కూడా ఉండనిచ్చేవాళ్ళు కాదు. ఎవరో తెలుసా అతను? అమెరికా దేశానికి అద్భుతమైన పరిపాలన అందించిన అబ్రహాం లింకన్. అబ్రహాం లింకన్ భయంకరమైన డిప్రెషన్ గుండా వెళ్ళాడు. విన్స్టన్ చర్చిల్ ఇంగ్లాండ్ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. అతను తరచుగా చెప్పేది ఏంటో తెలుసా? ఆ నల్ల కుక్క నా వెనకాలే పడుతుంది. ఏ నల్ల కుక్క? డిప్రెషన్. తను చెప్పాడు, తను రాశాడు, నేను బ్రతికున్నంత కాలం ఆ నల్ల కుక్క నన్ను వెంటాడుతూనే వచ్చింది, ఆ డిప్రెషన్ నన్ను వెంటాడుతూనే వచ్చింది. ఎస్, ప్రధానమంత్రిగా ఉన్న చర్చ్ హిల్ డిప్రెషన్ గుండా వెళ్ళాడు. ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అబ్రహాం లింకన్ డిప్రెషన్ గుండా వెళ్ళాడు. ప్రసంగికుడుగా ఉన్నటువంటి చార్లెస్ స్పర్జన్ డిప్రెషన్ గుండా వెళ్ళాడు. ప్రవక్తగా ఉన్నటువంటి ఏలియా డిప్రెషన్ గుండా వెళ్ళాడు. వింటున్నారా? ప్రధానమంత్రి, ప్రెసిడెంట్, ప్రసంగికుడు, ప్రవక్త డిప్రెషన్ గుండా వెళ్ళారు. అని కారణం ఏమిటంటే ఈ ఏమో జరగకూడదు ఏదో జరిగిపోతుందేమో, నా బ్రతుకు ఇలాగే తగలాడుతుందేమో, ఇక నా జీవితంలో మంచి రోజులు చూడలేనేమో అనేది డిప్రెషన్ అబ్రహాం లింకన్లో. జాగ్రత్తగా గమనించండి ప్రియ సహోదరి సహోదరులు. ఏలియా దేనికి భయపడ్డాడు? మరణానికి భయపడ్డాడు. ఎందుకు? చంపేస్తుందేమో, అది తన భయం. కానీ వాస్తవం ఏంటి తెలుసా? ఏలియా జీవితంలో దేవుడి ప్రణాళిక ఏమిటంటే అసలు ఏలియా మరణాన్నే చూడకుండా పరలోకానికి తీసుకువెళ్ళాలి. అది దేవుని ప్రణాళిక. దేవుని ప్రణాళిక ఏమిటి? ఏలియా మరణాన్నే చూడకూడదు, అసలు ఏలియా మరణించడు, అది దేవుని ప్రణాళిక. కానీ ఏలియా ఏమనుకున్నాడు? ఈ పాపిష్టి చంపేస్తేమో ఏమో, డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయింది. సహోదరుడా సహోదరి, ఈరోజు దేనికి నువ్వు డిప్రెషన్లోకి వెళ్తున్నావు? దేనికోసం నువ్వు నిరాశ నిస్పృహ గుండా వెళుతున్నావు? దేన్ని చూసి నువ్వు భయపడుతున్నావు? దేన్ని చూసి అయితే నువ్వు భయపడుతున్నావో, దేని గురించి ఆలోచించి నువ్వు నిరాశ గుండా నిస్పృహ గుండా వెళుతున్నావో, దేన్ని అయితే నువ్వు తలంచుకొని నా పని అయిపోయింది, నా బ్రతుకు ఇంక మంచి రోజులు చూడవని చెప్పి అనుకుంటున్నావో, అది వాస్తవము కాదో. ఏలియా అనుకున్నాడు నేను చచ్చిపోతానేమో. దేవుడు అంటున్నాడు, చచ్చిపోవడం ఏమిటి ఏలియా, అసలు నీకు చావే లేకుండా నేను ప్రణాళిక చేశాను. ఈరోజు నువ్వు దేనికైతే భయపడుతున్నావో, దేనికైతే భీతి చెందుతున్నావో, దేన్ని చూసైతే నువ్వు ఈరోజు బ్రతకలేను అని అంటున్నావో, దేవుడు నీకు చెప్తున్నాడు, నువ్వు దేనికి భయపడుతున్నావో అది నీ దరిదాపులు కూడా రాకుండా నేను చేయబోతున్నాను. ఏదైతే నా జీవితంలో నేను పొందుకోలేనేమో అనుకుంటున్నావో, శ్రేష్టమైన దాన్ని నేను నీకు అనుగ్రహించబోతున్నాను. ధైర్యంగా ఉండో. డిప్రెషన్కి, నిరుత్సాహానికి, నిస్పృహకు తావివ్వద్దు. ఎలియా చచ్చిపోతానంటావేమిటయ్యా? నీ శక్తికి మించిన పరుగును, పరిచర్యను నీకోసం సిద్ధం చేశా. లే, నీ శక్తికి మించిన పరుగును, ప్రయాణాన్ని, పనిని, పరిచర్యను దేవుడు నీ కోసం సిద్ధం చేశాడు. సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండవు. నువ్వు విశ్వసిస్తున్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తావా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు మా ప్రియమైన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు. అనేక విషయాల ద్వారా మా జీవితాలను ప్రభువా సరిచేశావు. అలాగే డిప్రెషన్ గుండా నాయన, నిరుత్సాహ నిస్పృహ గుండా, నిరాశ గుండా నాయన వెళుతూ నా పని అయిపోయింది, నా కుటుంబం పని అయిపోయింది, ఇలా నిరుత్సాహం గుండా నాయన నిస్పృహ గుండా వెళుతున్న వారితో ఈరోజు సూటిగా మాట్లాడాం. డిప్రెషన్ గుండా వెళుతున్న ప్రతి ఒక్కరిని దర్శించయ్యా.
వారి జీవితంలో నాయన ఏదైతే వారిని బలహీనపరిచిందో, ఏదైతే వారిని ప్రభు బంధించి వేసిందో, దేనికైతే నాయన వాళ్ళు నాయన లొంగిపోయి ఉన్నారో, దేనిని చూస్తూ మాటి మాటికి బాధపడిపోతున్నారు, మాటి మాటికి దుఃఖపడిపోతున్నారు, మాటి మాటికి తమను తాము గాయపరుచుకుంటున్నారు, చచ్చిపోతే బాగుండు అని దేన్ని చూసి, వేటిని చూసి, ఎవరిని చూసి అంటున్నారో అట్టి పరిస్థితిలో నుండి విడిపించి ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికమైన దీవెన నాయన నీ బిడ్డలకు సమృద్ధిగా దయచేసి జయకరమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము అందరికీ అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరుచుకోమని, ఘనపరుచుకోమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇంత డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.